హలో చాలే సార్, ఎంపీ గారు. ఓకే సార్. సార్ ఒకసారి బండిలో కూర్చుంటారు సార్.
విశాఖపట్నం నియోజకవర్గ పార్లమెంటు అభివృద్ధి నిధుల నుంచి కింగ్ జార్జ్ హాస్పిటల్కు ఒక అంబులెన్స్ సౌకర్యాన్ని కల్పించిన సందర్భంగా అంబులెన్స్ వాహనాన్ని ప్రారంభం చేస్తున్నాం. ఇవాళ సమాజంలో విద్యకి వైద్యానికి ఉన్నటువంటి ప్రాముఖ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంపీ ల్యాడ్స్ నిధులను పాఠశాలల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధికి, అలాగే హాస్పిటల్స్లో వైద్యుల యొక్క సేవలకు ఎక్కువ నిధులు ఖర్చు పెట్టే నిమిత్తం నిర్ణయం చేసి ముందుకెళ్తున్నటువంటి సందర్భంలో కింగ్ జార్జ్ హాస్పిటల్కి గతంలో ఉన్న అంబులెన్స్ వాహనాలు పాతవైపోయాయి, ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి సూపరింటెండెంట్ గారు, ఎమ్మెల్యే గారు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు తప్పకుండా వారికి ఈ అంబులెన్స్ వాహనం సమకూర్చాలని చెప్పి దాదాపుగా 12 లక్షల రూపాయల ఖర్చుతో ఈ అంబులెన్స్ని కింగ్ జార్జ్ హాస్పిటల్కు ఇవ్వడం జరిగింది. అట్లాగే ఒక నెల రోజుల క్రితం గోషా హాస్పిటల్, విక్టోరియా హాస్పిటల్ కూడా వారికి అంబులెన్స్ సౌకర్యం లేదంటే వారికి కూడా ఒక అంబులెన్స్ ఇవ్వడం కూడా జరిగింది. మిగిలిన పార్లమెంటు సభ్యులు మన అరకు పార్లమెంటు సభ్యురాలు గీత గారు, అలాగే అవంతి శ్రీనివాస్ గారు కూడా ఈఎన్టీ హాస్పిటల్కు, మిగతా హాస్పిటల్కు కూడా ఈ యొక్క అంబులెన్స్ సౌకర్యం కల్పించేందుకు నిర్ణయం చేశారు. విశాఖపట్నం చుట్టుపక్కల అన్ని ప్రాంతాల వారికి కూడా ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు వెంటనే హాస్పిటల్కు తరలించడానికి వీలుగా ఈ అంబులెన్స్ సౌకర్యం ఉపయోగపడుతుంది. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో లిఫ్ట్ సదుపాయం ఇప్పుడే చూసి వచ్చాను, ప్రొవిజన్ ఉంది, పెడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి లిఫ్ట్ బాగా పాతదైపోయింది. దాని విషయంలో కూడా అది ఇప్పుడు పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధి నిధులు అనేది మాకేదో కొద్దిగా ఇస్తారు, ఎమర్జెన్సీ ఉండి కొద్దిగా అందరికి ఉపయోగపడే చేయమని. రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాలన్నిటికీ పార్లమెంటు అభివృద్ధి నియోజకవర్గ నిధులతో జరగవు.